రెండు లక్షల డెబ్బై రెండు వేల నాడులకు ఎన్ని కూడల్స్ ఉన్నాయి? ఆ నాడుల గుండా శక్తిని ప్రవహింపజేసేటివి ఎన్ని కూడళ్ళు, ఎన్ని డిస్ట్రిబ్యూషన్ సెంటర్లు ఉన్నాయంటే ఆరు ఉన్నాయి. ఉదాహరణకి ఇక్కడ ఒక డిస్ట్రిబ్యూషన్ సెంటర్ ఉంది, దాని పేరు మనం ఏమని చెప్పినామంటే ఆజ్ఞా చక్రము. ఇక్కడ ఉన్న డిస్ట్రిబ్యూషన్ సెంటర్ ఇక్కడ నుంచి వచ్చిన energy ని ఇక్కడ తీసుకుంటుంది. తీసుకొని దీని చుట్టుముట్టు ఏ ఏ అవయవాలు ఫిజికల్ బాడీలో అధీనంలో ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి నాడుల ద్వారా ప్రాణశక్తిని పంపిస్తుంది. చక్రాలు ఏం పనిచేస్తాయి? విశ్వంలోంచి బ్రహ్మరంధ్రం ద్వారా తీసుకున్న కాస్మిక్ energy ని ధ్యానంలో కానీ నిద్రలో కానీ మనం మామూలుగా మనసు శూన్యమైనప్పుడు వచ్చినప్పుడు energy కానీ, ఈ energy ని ఈ డిస్ట్రిబ్యూషన్ సెంటర్లకు ఫస్ట్ వస్తుంది. మనము ఊర్లో కొనుక్కునే సామాన్లన్నీ డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి రావు. ఫ్యాక్టరీ నుంచి వచ్చే వస్తువులన్నీ ఫస్ట్ డిస్ట్రిబ్యూషన్ సెంటర్కి వెళ్తాయి. మీరు హీరో హోండా బైక్ కొనాలంటే హీరో హోండా కంపెనీకి వెళ్ళరు, వాళ్ళ డిస్